మీ Abhiruchi.
Dondakaya Salad తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు చూసేయండి. దొండకాయ ముక్కలు 2 కప్పులు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు తగినంత, నిమ్మరసం 2 టీ స్పూన్లు, తరిగిన అల్లం 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నానబెట్టిన వేరుశనగగుళ్ళు కొద్దిగా.
బౌల్లో దొండకాయ ముక్కలు,
ఓకే.
దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం అండి.
ఓకే.
సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి కాసేపు పక్కన ఉంచాలండి. అంటే ఆ ఫ్లేవర్స్ మొత్తం ఈ ముక్కలకి, దొండకాయ ముక్కలకి బాగా పట్టేస్తుంది.
ఓకే, అయితే కార్వించేద్దాం.
ఈలోపు కార్వింగ్ చూపించేస్తాను.
ఓకే. ఓ, పెద్ద వాటర్ మిలన్లా ఉందండి.
అవునండి. సో ఇప్పుడు దీనిపైన స్నేక్ చేస్తున్నాను.
స్నేక్. ఓకే.
ఇలా రౌండ్గా చుట్టుకుందండి.
సో స్నేక్ రెస్ట్ తీసుకుంటున్నట్టు అనమాట. అయితే
ఎస్, అంటే మనం టేల్ ఎటువైపు ఉందో హెడ్ మనం అటువైపు చూపిస్తున్నామండి. అంటే డిస్ప్లే పెట్టినప్పుడు రెండు కూడా కనపడాలి.
అటువైపే ఉండాలి. ఓకే.
Okay, head.
కానీ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా మనకు వచ్చేస్తుంది అంటారా?
సో కొంచెం తీయాలండి దీనికి.
తీయాలి.
అంటే మనం ఈ లైన్స్ వేసుకున్నాం కదా, సైడ్లోంచి కొంచెం పీల్ చేస్తే మనకు దూరం నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది ఆ లైనింగ్. సో ముందుగా ఇది తీసేస్తున్నాను. ఓకే, అలాగే ఇక్కడ హెడ్ కనపడాలి కాబట్టి ఇక్కడ కూడా కొంచెం. ఓకే, అలాగే ఇది మొత్తంగా ఇలా కొంచెం కొంచెంగా ట్రిమ్ చేస్తూ రౌండ్గా తీసేయాలి. అప్పుడు ఆ లైన్ కనిపిస్తుందండి.
ఓకే.
ఓకే అండి, ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా.
ఓకే.
ఇప్పుడు వీటిపైన ఇలా పొలుసులా ఉంటుంది కదా, సో అలా డిజైన్ చేసుకోవాలి,
ఓకే.
స్లాంట్గా మొత్తంగా వేసుకోవాలి. ఓకే అండి. సో ఇలా ఒకవైపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఆపోజిట్గా.
ఓకే. ఏం బ్రేక్ కావు కదండి, డిస్టర్బ్ ఏమీ కావు.
లేదండి లేదండి, ఓకే ఇలా
ఓకే. అయితే మనం బాగా పచ్చిగా ఉన్న తీసుకోవాలంటారు, ఎలా ఉండాలి మనకి ఇది పుచ్చకాయ?
లేదు, పండుగ అంటే బాగుంటుందండి. పైన అంటే వైట్ స్కిన్ ఉంటుంది కదా, వైట్ స్కిన్ పైన మనం డిజైన్ చేస్తున్నాం.
చేసుకుంటున్నాం. ఓకే.
సో రెడ్ పైన మనకు అది బాగా కనిపిస్తుందండి. ఓకే అండి.
ఓకే.
సో ఇలా పులుసులు పులుసులుగా వచ్చేసింది. సో ఇప్పుడు ఇక్కడ మనం టూత్పిక్తో రంధ్రం చేసుకుని ఐస్ పెట్టేసేయాలి. ఓకే, నల్ల మిరియాలు వాడుతున్నాం,
మరి మన పాము నాలుక బయటకు చూపించదా అండి?
చేస్తుందండి.
చూపిస్తుందా? ఓకే.
ఎస్. సో దాని కొరకు టూత్ పిక్స్ ఈ పాయింటెడ్ ఉన్నాయి కదా,
ఓకే.
ఓకే అండి.
ఓకే,
సో నాలుక కూడా బయటకు వచ్చేసింది.
చాలా బాగుందండి.
ఓకే అండి, thank you.
Okay ఓకే, సలాడ్ చూద్దాం.
salad ఇస్తారా? సో దీంట్లో పచ్చి కొబ్బరి తురుము, అలాగే కొద్దిగా కొత్తిమీర,
ఓకే,
నానబెట్టిన వేరుశనగ గుళ్ళు. ఓకే అండి, రెడీ రెడీ అండి.
సో రెడీ అయిపోయింది కదండి.
ఓకే అండి, ఇంకొంచెం కొత్తిమీర పైనుండి. Okay, Dondakaya salad ready.
Ready. Okay, so చూసారు కదా మన కింగ్ కోబ్రా, మీ ఇష్టం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, అనకొండానా అనుకోవచ్చు. సో దాంతో పాటుగా మన దొండకాయ సలాడ్ రెడీ చేసేసుకున్నాము.
మీ Abhiruchi.